Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు ముఖ్య గమనిక: పెన్షన్ డబ్బును విత్డ్రా చేయకుండా బ్యాంక్లోనే ఉంచితే ప్రభుత్వం వెనక్కి లాగుతుందా? అసలు రూల్స్ ఏం చెప్తున్నాయి? ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో పెన్షన్లకి ఉపయోగపడే తాజా అప్డేట్ ఏమన్నా ఉన్నట్లయితే వెంటనే అప్డేట్ చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్ డబ్బు విత్డ్రా చేసుకోకుండా బ్యాంక్ అకౌంట్లోనే ఉంచితే ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందా? రూల్స్ ఇవే. ప్రభుత్వం పెన్షన్ డబ్బును నేరుగా ఉపసంహరించుకోదు, కానీ 6 నెలల లావాదేవీలు లేకపోతే పెన్షన్ నిలిపివేయబడవచ్చు. డబ్బు బ్యాంకులోనే సురక్షితంగా ఉంటుంది. పెన్షన్ తిరిగి పొందాలంటే జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించి ఖాతాను యాక్టివ్గా ఉంచాలి. కేవైసీ అప్డేట్ చేయాలి. లేకపోతే వెంటనే బ్యాంకును సంప్రదించాలి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదవీ విరమణ పథకం దేశంలోని లక్షలాది మందికి పదవీ విరమణ తరువాత ఆర్థిక సహాయం అందిస్తుంది. కానీ కొంతమంది పెన్షనర్లు బ్యాంకులో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని ఉపసంహరించుకోరు. వారి డబ్బు బ్యాంకు ఖాతాలోనే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఈ మొత్తాన్ని తిరిగి తీసుకుంటుందా? ఈ ప్రశ్న చాలామంది మనసులో మెదులుతుంది. దీని వెనుక ఉన్నటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకున్నట్లయితే, సాధారణంగా ప్రభుత్వం మీ ఖాతాలో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని నేరుగా ఉపసంహరించుకోదు. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులు, పథకాల్లో ఈ నియమం వర్తించవచ్చు. ఈ నియమాలు పెన్షన్ను ప్రభావితం చేయవచ్చు. మీరు 6 నెలలు మీ పెన్షన్ను ఉపసంహరించుకోకపోతే, విత్డ్రా చేసుకోకపోతే ప్రభుత్వం అటువంటి ఖాతాను అనుమానాస్పదంగా పరిగణిస్తుంది. ఎందుకంటే ఆ ఖాతాలో ఎటువంటి లావాదేవీలు కనిపించకపోతే పెన్షన్ మొత్తం సరైన వ్యక్తికి వెళ్తుందా లేదా అనే సందేహం ఉంటుంది. అందువల్ల ఏదైనా కాగితపు ప్రక్రియ ద్వారా వెళ్లే బదులు పెన్షన్ల ఖాతాలో లావాదేవీలు చేసి జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. దీనికోసం ఎల్లప్పుడూ బ్యాంకు ఖాతాను యాక్టివ్గా ఉంచండి. కేవైసీని అప్డేట్ చేయండి. పెన్షన్ నిలిచిపోతే వెంటనే బ్యాంకును సంప్రదించండి. పెన్షన్ ఖాతా నుండి ఎక్కువ కాలం లావాదేవీలు జరగకపోతే, దాని నుండి ఎటువంటి మొత్తాన్ని ఉపసంహరించుకోకపోతే ప్రభుత్వం ఆ వ్యక్తిని చనిపోయినట్లుగా భావించి పెన్షన్ మొత్తాన్ని ఆపివేస్తుంది. కానీ దీని అర్థం ప్రభుత్వం బ్యాంకులోని మొత్తాన్ని తిరిగి తీసుకుంటుందని కాదు. బ్యాంకులోని మొత్తం సురక్షితంగా ఉంటుంది. కానీ కొన్ని పత్రాలను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పెన్షన్ పొందడానికి స్పష్టంగా ఉంది. లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించకపోవడం లేదా బ్యాంకు ఖాతా యాక్టివ్గా లేకపోవడం వల్ల పెన్షన్ నిలిపివేస్తారు. అటువంటి సందర్భంలో పెన్షనర్లు వెంటనే సంబంధిత సంస్థలను సంప్రదించాలి. ఈ ప్రక్రియ ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో పూర్తి చేయవచ్చు.
అయితే అసలు రూల్స్ ఏం చెబుతున్నాయో చూసినట్లయితే, పెన్షన్ను తిరిగి పొందడానికి పెన్షనర్లు బ్యాంక్ లేదా పెన్షన్ కార్యాలయానికి వెళ్ళి వారి జీవిత రుజువును సమర్పించాలి. వారు తమ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. వారు తాము బతికే ఉన్నామని ఒక పత్రాన్ని సమర్పించాలి. పెన్షన్ ఖాతాలోని మొత్తాన్ని ఇంతకాలం ఎందుకు ఉపసంహరించుకోలేదో వివరిస్తూ వారు లిఖితపూర్వకంగా దరఖాస్తు చేసుకోవాలి. దాని వెనుక ఉన్న కారణం, ఖాతా ఎందుకు నిష్క్రియంగా మారిందో పెన్షన్ను తిరిగి ప్రారంభించమని అభ్యర్థించాలి. పత్రాలను ధృవీకరించి సరైనటువంటి విధానాలను పూర్తి చేసినట్లయితే పెన్షన్ ఖాతా అనేటువంటిది యాక్టివ్గా వస్తుంది. ఎందుకైనా మంచిది, పెన్షన్లు తమ పెన్షన్ను ఎప్పటికప్పుడు బ్యాంకు ఖాతాలో నుంచి విత్డ్రా చేసుకోవడం మంచిది. లేకపోతే ఈ విధంగా జీవిత ధృవీకరణ పత్రాలు సమర్పించడం, లిఖితపూర్వకంగా దరఖాస్తు చేసుకోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి పెన్షన్ అందరూ కూడా తమ యొక్క అకౌంట్ని యాక్టివ్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి.